మే పదమూడున జరగబోయేటటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని వీడియోస్ మనం చూద్దాం. అందుట్లో ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీ, పీఓ గారి యొక్క డైరీ ఎలా ఫిల్ చేయాలి, అసెంబ్లీకి అట్ the same time పార్లమెంట్కి సంబంధించి పీఓ గారి డైరీ ఎలా ఫిల్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు స్క్రీన్ మీద ఆల్రెడీ ఫిల్ చేసినటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీకి సంబంధించినటువంటి ఎనెక్జర్ ఫిఫ్టీ టూ ఉంది. సేమ్ ఇదే కాపీని అసెంబ్లీకి అట్ the same time పార్లమెంట్కి రెండింటికి కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి name of the constituency in block letters. ఏదైతే కాన్స్టిట్యున్సీ మనకి అలాట్ అయిందో దాని యొక్క సీరియల్ నెంబర్ ఉంటుంది. సీరియల్ నెంబర్తో పాటు ఆ పేరు ఏదైతే ఉందో వాటిని బ్లాక్ లెటర్స్, క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ పోల్, ఏ రోజైతే ఎలక్షన్ జరుగుతుందో ఆ రోజు డేట్ మనకు మే పదమూడున జరగబోతుంది కాబట్టి పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి number and name of the polling station whether located in. మనకి అలాట్ చేసినటువంటి పిఎస్ ఏదైతే ఉందో ఆ పిఎస్కి ఒక నెంబర్ కూడా అలాట్ చేయబడుతుంది. పిఎస్ నెంబర్ అని చెప్పేసి ఉంటుంది మనకి మనకి ఇచ్చినటువంటి వాటిలో ఉంటుంది. At the same time P S ఎక్కడైతే ఉందో మనకి ఆ బిల్డింగు ఆ రూమ్ బయట కూడా వేయబడుతుంది అనమాట. సో పిఎస్ నెంబర్ వేయాలి. వేసిన తర్వాత లొకేషన్ మనకి అన్నీ కూడా పబ్లిక్ బిల్డింగ్సే ఇస్తారు కాబట్టి స్కూల్సా లేకపోతే ఏంటనేది ఆ బిల్డింగ్ యొక్క నేమ్, ఎంపీపీఎస్ఆ హై స్కూలా లేకపోతే ఏంటనేది దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే ఆ ఇచ్చినటువంటిది ఆ ప్రెమిసెస్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ బిల్డింగా, ప్రైవేట్ బిల్డింగా, టెంపరీ స్ట్రక్చర్ అనేది కూడా మనకి ఇక్కడ ఉన్న వాటిలో ఎక్కువ ఫస్ట్ వన్నే ఉంటుంది, government or quasi government buildings అని చెప్పేసి అది మనం టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత number of polling officers recruited locally. So అవసరాన్ని బట్టి స్థానికంగా పోలింగ్ రోజున ఎవరినైనా సరే మనం రిక్రూ రిక్రూట్ చేసుకున్నామా, అది అందరికీ నోనే ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి appointment polling officers made in the absence of duly appointed polling officer and the reason of the such appointment. ఆ రోజు రావాల్సిన వాళ్ళు రాని పక్షంలో ఎవరినైనా రిక్రూట్ చేసుకుంటే దానికి సంబంధించినటువంటి రీజన్ ఏదైతే ఉందో ఆ రీజన్ మనం మెన్షన్ చేస్తాము. సో ఇక్కడ ఏది ఉండకపోతే నిల్ రాస్తాము. నెక్స్ట్ సిక్స్త్ వన్ నుంచి మనకి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్, వాటి యొక్క సీరియల్ నెంబర్సు, నెక్స్ట్ ట్యాగ్స్, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Electronic voting machine number of control units used, మనం ఎన్ని కంట్రోల్ యూనిట్స్ యూజ్ చేసాము, ప్రతి పిఎస్కి కూడా ఒక కంట్రోల్ యూనిట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒకవేళ ఏదైనా కంట్రోల్ యూనిట్కి మనం రిపేర్ వర్క్ వచ్చి పనిచేయనటువంటి పక్షంలో దానికి రీప్లేస్ చేస్తారు. అప్పుడు కూడా మనం సపరేట్గా దాని యొక్క నెంబర్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఒకటి serial number of control units used. మనకి ఇచ్చినటువంటి కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్ మనకి సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. Next number of ballot units used, ballot units ఎన్ని యూజ్ చేసామో ఇక్కడ ఈ నెంబర్ వేస్తాము. అట్లాగే సేమ్ ఆ యొక్క బ్యాలెట్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటి సీరియల్ నెంబర్ కూడా మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ని ఇక్కడ చూసి జాగ్రత్తగా ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి number of paper seals used, seal చేయడానికి ఉపయోగించేటువంటి పేపర్ సీల్స్ ఉపయోగించినవన్నీ రెండు. అట్లాగే ఆ ఉపయోగించినటువంటి పేపర్ సీల్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క నెంబర్ రెండు ఉపయోగించా ఉన్నాం కదా, వాటి యొక్క నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. One zero seven and one zero eight అంటే మనకి ఇచ్చిన సీరియల్ నెంబరు, ఆ సీరియల్ నెంబర్లో మనం ఉపయోగించినవి ఎన్నో ఇక్కడ మెన్షన్ చేస్తాం. నెక్స్ట్ తర్వాత ప్రత్యేక ట్యాగ్స్ మనకి number of special tags supplied, మొత్తానికి మనకి ఎన్ని స్పెషల్ ట్యాగ్స్ ఇచ్చారు, ఆ ఇచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో అది two or three or six or some ఎన్ని అయితే అన్నీ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత serial number of special tags supplied, పైనేమో ఉపయోగించినటువంటి నెంబర్ వేస్తాము. కింద వచ్చేసరికి ఆ స్పెషల్ ట్యాగ్ మీద మనకి సపరేట్గా సీరియల్ నెంబర్స్ ఉంటాయి. ఆ యొక్క సీరియల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత number of special tags used, పైనేమో supply చేసినవి, నెక్స్ట్ సప్లై చేసిన వాటి యొక్క సీరియల్ నెంబర్సు, రెండు సప్లై చేస్తే వాటిలో ఉపయోగించింది ఒకటి, దీంట్లో వచ్చేసరికి serial number of special tags used, ఆ రెండిట్లో మనం ఉపయోగించింది ఫస్ట్ వన్ ఉపయోగించాము కాబట్టి దాని యొక్క సీరియల్ నెంబర్ ఇక్కడ మనం వేస్తాము. Serial number of special tags returned as unused, ఉపయోగించిన ఏదైతే ఉందో అది మనం మెటీరియల్ రిటర్న్ చేసేటప్పుడు తిరిగి ఇచ్చేస్తాము. సో ఆ తిరిగి ఇచ్చేసేటటువంటిది ఏదైతే ఉందో స్పెషల్ ట్యాగ్ దాని యొక్క నెంబర్ అడుగుతున్నారు. సెకండ్ వన్ మనం ఉపయోగించలేదు కాబట్టి ఆ నెంబర్ని ఇక్కడ మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ సెవెన్ బి వచ్చేసరికి applicable in the polling station where V V PAT system is used. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు వీవీప్యాట్ ఎక్కడైతే యూజ్ చేస్తున్నారో వాటికి సంబంధించినవే. అంటే వీవీప్యాట్ మనకి మ్యాక్సిమం అన్నింటిలో కూడా ఉపయోగిస్తాము, అన్ని పిఎస్ఎల్లో కూడా. Number of printers used, printers ఏమైనా ఉపయోగించారా, నిల్. ఒకవేళ ఉపయోగిస్తే వాటి యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసరికి number of candidates who had appointed polling agents at the polling stations. Polling ఏజెంట్లుగా నియమ అపాయింట్ అయినటువంటి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నెంబరు మనకు already list of polling agents అని చెప్పేసి ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఆ వారి యొక్క పేర్లు, ఫోటోలు, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్, సిగ్నేచర్స్ కూడా ఉంటాయి మనకి. దాన్ని చూసి ఇందులో ఉన్నటువంటి total number. Number of polling agents presented at the commencement of poll, సో మనకి ఇచ్చినటువంటి లిస్టులో నలుగురు ఉన్నారు. అయితే ఆ రోజు పోలింగ్ జరిగేటప్పుడు అటెండ్ అయిన వాళ్ళ యొక్క నెంబరు పైన ఫోర్ ఉంటే నలుగురు వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు రావాలని రూల్ ఏమీ లేదు. వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటే ఆ నెంబర్ వేస్తాం మనం ఇక్కడ. Number of polling agents who who arrival late అంటే పోలింగ్కి లేట్గా వచ్చిన వాళ్ళు. ఆల్రెడీ మనకి మాక్ పోల్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫైవ్ థర్టీకి రమ్మని మనం చెప్తాము. కానీ కొంతమంది లేటుగా రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఎంత ఎవరైనా ఉంటే కనుక అలా ఎంతమంది వచ్చారో వారి యొక్క నెంబర్ మనం ఇక్కడ వేయాల్సి ఉంటుంది. Next number of polling agents present at close of the poll అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఈవినింగ్ మెటీరియల్ మొత్తం కూడా మనం సీల్ చేసి మనం అక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు అందరూ ఉంటారనమాట. అందరూ ఉంటే ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నెంబర్ వేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి total number of voters assign to the polling station. మనకు అలాట్ చేసినటువంటి పిఎస్ ఏదైతే ఉందో ఆ పిఎస్కి టోటల్ ఓటర్స్ ఎంత అలాట్ చేశారనేది మనకి వీటిలో ఉంటాయి. అంటే టోటల్ ఓటర్స్ ఐదు వందల, ఆరు వందల, వెయ్యి, పన్నెండు వందల అని చెప్పేసి ఆ టోటల్ నెంబర్. ఇవి పోలైన ఓట్లు కాదు, మనకి కేటాయించినటువంటి పిఎస్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి టోటల్ ఓటర్స్ సంఖ్య అనమాట మనకి మార్కుడ్ కాపీలో ఉంటుంది. నెక్స్ట్ తర్వాత number of electors allowed to vote according to marked copy of the elector roll. Marked copy ప్రకారము ఓటు వేయడానికి అనుమతించిన వాళ్ళ యొక్క సంఖ్య nine fifty. Total number of అంటే మొత్తం టోటల్ పోలైన ఓట్ల nine fifty. Total number of electors as entered in the register of voters form seventeen A. తర్వాత ఈ వచ్చినటువంటి నైన్ ఫిఫ్టీ ఓటర్స్ టోటల్ పోలైన ఓట్లు ఏదైతే ఉందో వారి యొక్క నమోదును మనం సెవెంటీన్ ఏ రిజిస్టర్లో నమోదు చేస్తాము. దానికి సంబంధించి కూడా ఇంకొక వీడియో చేస్తాను నేను. అందరికీ కూడా వారికి తీసుకొచ్చినటువంటి ఎపిక్ కార్డు కానీ వారు తెచ్చిన డాక్యుమెంట్ యొక్క చివరి నాలుగు నెంబర్లు నోట్ చేసుకుని సిగ్నేచర్ వేలిముద్ర తీసుకుంటాం అనమాట. అలా ఎంతమంది నమోదు చేశారు అంటే పైన ఉన్న ఫిగరే మనకి అవుతుంది. Next number of voters recorded as per the voting machine. ఈవీఎంల ప్రకారం మనకి టోటల్గా పోలైనటువంటి ఓట్ల సంఖ్య nine forty eight. Number of voters deciding not to record vote అయితే తొమ్మిది వందల యాభై పోలైనవి, కానీ కొంతమంది మాత్రం బ్యాలెట్ ఇచ్చిన తర్వాత మేము ఓటు వేయము అని చెప్పేసి అన్నవాళ్ళు టూ. ఈ టూ కలుపుకుంటే మనకి total figure nine fifty complete అవుతుంది. Next signature of the first polling officer, signature of the polling officers seventeen A incharge ఎవరు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ సైన్ చేయాల్సి ఉంటుంది. Next number of electors who voted men. ఇప్పుడు నైన్ ఫిఫ్టీ పోలయ్యాయి అనుకుంటే దానిలో మెన్, ఉమెన్, థర్డ్ జెండర్ ఓట్లు సపరేట్గా రాస్తాము. ఇక్కడ మెన్ నైన్ ఫిఫ్టీలో ఫోర్ సిక్స్టీ మెన్ ఓట్స్ ఏవైతున్నాయో అవి పోలయ్యాయి. నెక్స్ట్ ఉమెన్ వచ్చేసరికి four eighty six, next third gender వచ్చేసరికి two, total nine forty eight. Vote వేయటానికి నిరాకరించిన వాళ్ళు టూ, వాళ్ళతో కలుపుకుంటే నైన్ ఫిఫ్టీ.
ఛాలెంజ్డ్ ఓట్స్, ఛాలెంజ్ మనకి ఛాలెంజ్డ్ ఓట్స్ ఏమన్నా కనుక నమోదైతే వాటిని వాళ్ళని ఓటు వేయటానికి మనకు మనం ఎలవ్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ ఒకటో రెండు అని రాస్తాము. ఒకవేళ వాళ్ళ ఛాలెంజ్ ఏదైతే ఉందో అది వీగిపోయి రిజెక్ట్ చేస్తే ఎంతమంది మనం వేస్తాము ఇక్కడ అమౌంట్. నెక్స్ట్ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి టూ రూపీస్ అమౌంట్ కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ ఎంత వసూలు చేసామనేది కూడా ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్టీన్ వచ్చేసరికి ఈడీసీ థర్టీన్ ఏ ప్రకారం ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ తీసుకుని ఓటు వేసిన వారి యొక్క సంఖ్య ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే number of overseas electors who voted, అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటు వేయటానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ ఫోర్టీన్ వచ్చేసరికి number of electors who voted with the help of companions. పిఎస్కి బాగా ఏజ్డ్ వాళ్ళు కానీ లేకపోతే ఫిజికల్లీ ఛాలెంజ్ కానీ కొంచెం బ్లైండ్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని లోపలికి కంపానియన్ సహాయంతో అలౌ చేస్తాం అనమాట. అలా ఓటింగ్ కంపార్ట్మెంట్ దగ్గర వరకు కంపానియన్ సహాయంతో వెళ్ళిన వాళ్ళ యొక్క నెంబర్ ఎంత ఉంటుందో దాన్ని మనం ఇక్కడ మెన్షన్ చేస్తాం. Next number of voters cast through proxy, proxy ద్వారా ఓటు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నెంబర్ వేస్తాము. మ్యాక్సిమం ఇవన్నీ మనకి నిల్లే ఉంటాయి. Number of tendered votes, tendered votes ఏమైనా వస్తే వాటి యొక్క నెంబర్ ఇక్కడ మనం వేస్తాము. తర్వాత వచ్చేసరికి ఇక్కడ నెంబర్ ఆఫ్ ఎలక్టర్స్ దాంట్లో మనకి సబ్ కాలమ్స్ ఇచ్చారు. From whom declaration as their age obtained, అంటే చూట ఎయిటీన్ ఇయర్స్ నిండినట్టు ఉంటారు కానీ వాళ్ళు చూడటానికి వాళ్ళు తీసుకొచ్చిన డాక్యుమెంట్లు ఎయిటీన్ ప్లస్లా ఉంటాయి కానీ చూడటానికి చిన్న వాళ్ళలాగా ఉంటే అలాంటి వాళ్ళని ఏజ్ డిక్లరేషన్ తీసుకుని మనకి ఏదైతే ఉందో అలా వేసిన వాళ్ళు ఏమైనా ఉంటే. నెక్స్ట్ అలా ఏజ్ డిక్లరేషన్ అడిగినప్పుడు who refuse to give such declaration, దాన్ని ఇవ్వటానికి నిరాకరించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆ యొక్క నెంబర్ వేస్తాము. ఎవరూ లేకపోతే నిల్ రాస్తాము. Whether it was necessary to adjourn the poll and if so the reason for such a adjournment, అంటే ఏదైనా అనుకోని కారణ కారణం వల్ల కానీ గొడవల వల్ల కానీ పోల్ కనుక ఆపివేయాల్సి వస్తే, వాయిదా వేయాల్సి వస్తే దానికి రీజన్ ఏమైనా ఉంటే అది ఇక్కడ మెన్షన్ చేయాలి అంటున్నారు. నెక్స్ట్ నైన్టీన్త్ నుంచి మనకి పోలింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లోజ్ ఆఫ్ పోల్ పోల్ వరకు ఎవ్రీ టూ అవర్స్కి క్యాస్ట్ అయినటువంటి ఓట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. Number of votes cast in every two hours seven to nine one sixty. తర్వాత from nine A M to eleven A M, ఇక్కడ మళ్ళీ ఈ వన్ సిక్స్టీ జోలికి మనం వెళ్ళకూడదు. తర్వాత ఈ నైన్ నుంచి లెవెన్కి ఎన్ని పోల్ అయ్యాయి అన్ని మాత్రమే, లెవెన్ నుంచి వన్కి ఎన్ని పోల్ అయ్యాయో, నెక్స్ట్ వన్ నుంచి త్రీకి, త్రీ టు ఫైవ్ పిఎం ఎన్ని పోల్ అయ్యాయో అవి. తర్వాత details of visitors at polling stations as per visit sheet. Visit sheet అనేది ఒకటి ఫిల్ చేస్తాము. దాని ప్రకారము మన మన యొక్క పిఎస్ని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఎవరెవరు విజ విజిట్ చేయడానికి అవకాశం ఉంది అక్కడ లిస్ట్ ఇచ్చారు. D E O, R O, R O, sector magistrate, zonal magistrate, next patrolling magistrate, అలాంటి వాళ్ళు ఎవరైతే వచ్చారో వారు యొక్క నేము, బ్రాకెట్లో వారి యొక్క డిజిగ్నేషన్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి టైమ్ ఆఫ్ విజిట్, వాళ్ళు ఎన్నింటికి మన పిఎస్ని విజిట్ చేశారో ఆ టైము. నెక్స్ట్ అట్లాగే Brief description of polling process, వాళ్ళు ప్రసా వాళ్ళు గమనించింది ఏదైతే ఉందో దాన్ని మనకి విజిట్ షీట్లో మెన్షన్ చేస్తారు. పీస్ఫుల్ అని రాస్తారు వాళ్ళు. అవి మనం ఇక్కడ సేమ్ యాజ్ it ఈజ్గా రాస్తాము. Number of voters polled till the time of visit, వాళ్ళు వచ్చిన సమయానికి అప్పటి వరకు మనకి పోల్ అయినటువంటి ఓట్లు as for as per form seventeen. Next తర్వాత as per the E V M, E V M ప్రకారము ఫామ్ సెవెంటీన్ ప్రకారము రెండు కూడా ఒకే ఒకటే ఉంటాయి మనకి. అంటే ఈ విజిట్ విజిట్ షీట్లో నమోదైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఈ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విజిట్ చేసినప్పటికీ క్యాస్ట్ అయినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడ నమోదు చేస్తాం. నెక్స్ట్ ట్వంటీ వచ్చేసరికి number of slips issued at the closing hour of the poll to electors standing in the queue. మనకి పోల్ క్లోజ్ అయ్యే టయానికి ఇంకా చివరిలో ఒక ఫైవ్ మినిట్స్ ఉందనంగా ఇంకా కూడా రష్ బాగా ఎక్కువగా ఉంటే ఏం చేస్తామంటే ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆల్రెడీ క్యూలో ఉన్నటువంటి వాళ్ళు ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాస్ట్ నుంచి కూడా సీరియల్ నెంబర్ వారీగా వన్ టూ త్రీ అలా ఓటింగ్ స్లిప్స్ ఇచ్చు ఇచ్చుకుంటూ వస్తాం అనమాట. తర్వాత గేట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. అలా ఎన్ని స్లిప్స్ ఇచ్చామో ఆ యొక్క నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ వేయాల్సి ఉంటుంది. మనం ఏమైనా ఇష్యూ చేస్తే వేస్తాము, లేకపోతే నిల్ అని రాస్తాము. Time at which poll finally closed after the last such elector cast, ఇక్కడ సిక్స్టీ సిక్స్ ఇచ్చారు. ఆ అరవై ఆరో ఓటర్ ఎవరైతే ఉన్నారో అతను తన యొక్క ఓటుని వినియోగించుకున్న తర్వాత అయ్యే అప్పుడు ఉన్నటువంటి సమయం ఎంత, ఆ సమయాన్ని ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. Electoral officers with details, number of cases of ఇప్పుడు మెన్షన్ చేసేవన్నీ కూడా మన యొక్క పిఎస్ పరిధిలో ఏమన్నా జరిగితే కనుక ఆ జరిగినటువంటి ఇన్సిడెంట్లు మనం మెన్షన్ చేయాలి. Canvassing within one hundred meters of the polling station, P S పరిధిలో వంద మీటర్ల పరిధిలో ఎవరైనా సరే మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి క్యాంపెయిన్ కానీ క్యాన్వాస్ కానీ చేస్తూ ఉంటే అవి రాయాలి. ఇంపర్సనేషన్ ఆఫ్ ఓటర్స్, ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మభ్య పెట్టే ప్రయత్నాలు కనుక చేస్తూ ఉంటే అట్లాంటివి. నెక్స్ట్ ఇక్కడ ఓటింగ్ మెటీరియల్ ఏవైతే ఉన్నాయో వాటిని డిస్ట్రాయ్ చేయటం కానీ, డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ పోలింగ్ స్టేషన్ నుంచి తీసుకువెళ్ళటము, అలాంటివి ఏమైనా ఉంటే అవి రాస్తాము. Bribing of voters, bribing of voters అంటే ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మభ్య పెట్టడము, డబ్బులు ఇస్తాననటము, ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక అవి మనం మెన్షన్ చేస్తాము. Intimidation of voters and other persons, మిగతా వాళ్ళు ఎవరిని భయపెట్టడము ఇట్లాంటివి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని. Next booth capturing, booth capturing అంటే పిఎస్లో మనకు ఎక్కడైతే పోలింగ్ జరుగుతుందో ఆ పోలింగ్ స్టేషన్ మొత్తాన్ని కూడా కొంతమంది వ్యక్తులు వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటే దాన్ని మనం బూత్ క్యాప్చరింగ్ అంటాము. అలాంటివి ఏమన్నా ఉంటే అవి మెన్షన్ చేస్తాము. సామాన్యంగా అవన్నీ కూడా మనకి నిల్లుగా ఉంటాయి. ఎక్కడో రేర్ రేర్ కేసెస్లో మనకు అలాంటివి ఉంటాయి. Was the poll interrupted or obstructed by, కింది తెలిపినటువంటి ఈ అంశాల్లో ఇవి దేనివల్ల సరే ఏదైనా ఒక విషయం వల్ల పోలింగ్ అనేది ఆగిపోయిందా లేదా అంతరాయం కలిగిందా, రియాట్ గొడవలు కొట్టుకోవడం వల్ల, హింస వల్ల, న్యాచురల్ కెలామిటీస్ అంటే తుఫాన్లు, వరదలు ఇలాంటి వల్ల, బూత్ క్యాప్చరింగ్ వల్ల, failure of voting machines. So అప్పటి వరకు బాగానే జరుగుతుంది కానీ ఈ ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో అవి ఫెయిల్ అవ్వటం వల్ల ఏమైనా ఆగిపోయిందా, ఎనీ అదర్ కాజ్. ఈ మెన్షన్ చేసిన ఐదు కాకుండా ఇంకా వేరే ఏదన్నా రీజన్ వల్ల కనుక పోలింగ్ అనేది ఆగిపోతే ఆ రీజన్ మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. Please give details of the above. Next twenty three వచ్చేసరికి was the poll vitiated by any voting machines used to the polling station having been, కింద మనకి ఒక త్రీ ఇచ్చారు. ఈ పోలింగ్ అనేది ఏదైతే ఉందో ఈ అది కింద తెలిపినటువంటి మూడు విషయాల్లో దేనివల్ల అయినా సరే మనకి పోలింగ్ స్టేషన్లో పిఎస్లో ఆగిపోయిందా. Unlawfully taken out of the custody of the presiding officers, E V Ms ఏవైతే ఉన్నాయో వాటిని పీఓ గారి అనుమతి లేకుండా వాటిని వాళ్ళ పరిధిలోకి తీసుకోవడము. Accidentally or intentionally lost or destroyed, కావాలనే చెప్పి లేదా అనుకోకుండా వాటిని నాశనం చేయటము. Damaged or ta tampered with, please give details. Damage అవ్వటం కానీ లేకపోతే వాటిని ట్యాంపరింగ్ చేయటం కానీ అలాంటివి ఏమైనా జరిగితే వాటి యొక్క డీటెయిల్స్ మనం ఇక్కడ రాస్తాం. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి serious complaints if any made by the candidates or agents. అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి లేదా వాళ్ళకి సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఉంటే వాటిని ఇక్కడ మనం మెన్షన్ చేస్తాము. Number of cases of breach of law and order, అంటే చట్టానికి వ్యతిరేకంగా ఏమైనా కార్యకలాపాలు కానీ జరిగినా అట్లాంటివి ఏమైనా కనుక ఉన్నా వాటిని ఇక్కడ మనం మెన్షన్ చేస్తాము. Report of mistakes and irregularities committed if any at the polling station. ఏమన్నా అక్కడ జరిగినటువంటి తప్పులు కానీ, ఇర్రెగ్యులారిటీస్ అంటే క్రమంగా జరగాల్సినటువంటి ఓటింగ్ ఏదైతే ఉందో అది కాకుండా దానికి సంబంధించి ఏమన్నా కనుక అవకతవకలు జరిగితే వాటిని మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే ట్వంటీ సెవెన్ వచ్చేసరికి whether the declarations have been made before the commencement of the poll and if necessary during the course of the poll when a new voting machine is used and at at the end of the poll as necessary. Declaration declaration అంటే మనం ఒక అంశం ఏదైతే ఉందో దాన్ని ఒప్పుకోవడం అనమాట. కమెన్స్మెంట్ ఆఫ్ పోల్ ఏదైతే ఉందో ఆ సందర్భంలో నెససరీ అవసరమైనటువంటి న్యూ ఓటింగ్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని వినియోగిస్తాము అవసరమైన సందర్భంలో అని చెప్పేసి డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని మనం చేసామా, ఎస్. తర్వాత ప్లేస్ డేట్ మెన్షన్ చేస్తాము. పీఓ గారి యొక్క సైన్ ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకో క్లియర్గా ఏం చెప్తున్నారంటే this diary should be forward to the R O returning officer with the voting machine. So R O గారికి మనం ఈవీఎంస్తో పాటు ఈ యొక్క డైరీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే visit sheet and other sealed papers, మిగతా సీల్డ్ పేపర్స్ ఏవైతున్నాయో అవి కూడా.
సేమ్ ఇదే విధంగా మళ్ళీ హౌస్ ఆఫ్ పార్లమెంట్ అంటే లోక్సభ కూడా సేమ్ ఇదే విధంగా మనకి పీఓ గారి యొక్క డైరీ రాయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఒకటి డిస్కస్ చేసాం కాబట్టి సేమ్ అదే కాబట్టి దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా డిస్కస్ చేయట్లేదు. ఇది రేపు మే పదమూడున జరగబోయేటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ పీఓ గారి యొక్క డైరీ ఏదైతే ఉందో దాన్ని నింపే విధానం.